Last year December twenty first కి మేము విజయవాడ గుళ్ళో మ్యారేజ్ చేసుకున్నాం సార్. ఇప్పటి వరకు కూడా ఇతను నాతోని ఉన్నాడు సార్. అంటే వీళ్ళ నేను మ్యారేజ్ చేసుకున్న వన్ వీక్ కి మా ఇంటికి తీసుకెళ్లి మా రిలేటివ్స్ కి, మా ఫ్యామిలీస్ కి అందరికి పరిచయం చేశా. తిను ఏంటంటే మా ఇంట్లో ఒక త్రీ మంత్స్ తర్వాత చెప్తాను, మా మమ్మీకి హార్ట్ సర్జరీ అయింది, తనకు బాగాలేదు అని చెప్పేసి ఇప్పటి వరకు కూడా నాకు చెప్తా చెప్తా మనకు కూడా ఒక సొంత ఇల్లు కావాలి, ఆ సొంత ఇల్లు ఉంటేనే మా ఇంట్లో యాక్సెప్ట్ చేస్తారు, లేదంటే చెయ్యరు అని ఇప్పటి వరకు నాకు అదే చెప్పుకుంటూ వచ్చి మొన్న లాస్ట్ ఫ్రైడే ఇంట్లో నుంచి పారిపోయాడు సార్.
మీకు ఎట్లా పరిచయం అయ్యాడు అతను?
ఇతను నాకు వేరే ఫ్రెండ్ ద్వారా పరిచయం అయ్యాడు.
ఎన్ని రోజుల పరిచయం మీకు ఇప్పుడు అతను?
ఇప్పుడు సంవత్సరం అవుతుంది.
ఓకే.
ఉమ్.
అంతకుముందుకు ఏం తెలియదు.
అంతకుముందుకు ఏం తెలీదు. సంవత్సరం అవుతుంది, పరిచయమైన నెలకే పెళ్లి చేసుకున్నాడు అనమాట.
ఏం చేస్తాడు అతను?
నాకు రియల్ ఎస్టేట్ అని చెప్పాడు, కానీ ఇతను ఏదో దొంగ పని చేస్తున్నాడు సార్. అది కూడా ఇంట్లో మొన్ననే దొరికినాయి, ఇతను వెళ్ళిపోయిన రోజే.
ఇప్పుడు మీరు ఏం కావాలనుకుంటున్నారు?
నాకు అతను కావాలి సార్, నేను ఇతనితోనే ఉంటా. ఇప్పుడు నాకు ఏదైతే ఇన్ని రోజులు చెప్పి మోసం చేశాడో మళ్ళీ ఇంట్లో అందరికీ చెప్పి పెళ్లి చేసుకుంటా అని, నాకు ఇప్పుడు అదే కావాలి సార్. నాకు ఇతను కావాలి, నేను మళ్ళీ ఇతను పెళ్లి చేసుకోవాలి, అందరి ముందు ఇతనితోనే ఉండాలి.
మీరు అతని మీద ఏమైనా కంప్లైంట్ చేశారు?
ఆ, నేను గచ్చిబౌలి పిఎస్ లో కంప్లైంట్ చేశాను సార్.
వాళ్ళు ఏమంటున్నారు?
వాళ్ళు ఏమన్నారంటే ఇన్ని రోజులు పట్టుకుంటాం వెతుకుతాం అనేసి అన్నారు. లొకేషన్ అక్కడ చూపిస్తుంది ఇక్కడ చూపిస్తుంది అని చెప్పారు. నిన్న కాల్ చేస్తా కాల్ చేస్తే వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు కదమ్మా, వాళ్ళకి ఒకసారి ఫోన్ చేసి బతిమలాడు, వాళ్ళ ఒకవేళ వాళ్ళు దొరికి నేను వస్తాను ఇతను మాట్లాడతా అంటే వాళ్ళని పట్టుకున్నా ఇతను దొరుకుతాడు కదా అని చెప్పారు. ఈ రోజు నేను కాల్ చేసి సార్ ఏమైనా ఇన్ఫర్మేషన్ దొరికిందా అంటే, "ఆ, నాకేం తెలీదమ్మా, నువ్వు చెప్తేనే మాకు తెలుస్తుంది అనేసి అంటే, నేను కంప్లైంట్ పెట్టిందే ఇతన్ని వాళ్ళు పట్టుకుంటారని. ఇప్పుడు వాళ్ళే రివర్స్ లో నువ్వే చెప్తే మాకేమైనా తెలుస్తుంది అంటే ఇక నాకు న్యాయం జరిగినట్టే అనిపించింది సార్ స్టేషన్ లో. అందుకే నాకు ఇప్పుడు వీళ్ళు తెలియకపోయినా కానీ ఆధార్ కార్డులో అడ్రస్ చూసుకొని క్యాబ్ బుక్ చేసుకొని ఇక్కడ వరకు వచ్చా.
వాళ్ళు ఏమంటున్నారు ఇప్పుడు?
ఇప్పుడు వాళ్ళ మమ్మీ ఏమంటుందంటే, నువ్వు ఎక్కడ వేసుకున్నావో ఏం చేసుకున్నావో మాకు తెలియదమ్మా, గుళ్ళో అంటున్నావు, మేము క్రిస్టియన్స్. నాకు అది కూడా చెప్పలేదు సార్. నాతో ఉండి పూజలు కూడా చేస్తాడు అతను. నువ్వు.